హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఈ వీడియో అయితే ఇల్లు క్లీన్ చేసినప్పుడు వీడియో అండి. చాలా రోజులు అయిపోయింది. నేను పెద్ద వీడియో పెట్టి చాలా రోజులు అయిపోయిందండి. ఈ వీడియో తీసి కూడా చాలా రోజులు అయిపోయింది. నేను ఉగాది పండగ ముందే ఇల్లు క్లీన్ చేశాను. మళ్ళీ అనుకోకుండా ఇలా అయితే క్లీన్ చేయాల్సి వచ్చింది. ప్రవీణ్ ఈ బట్టలన్నీ తీసుకొచ్చి పైన వేసేసి కింద అయితే వంటగదిలో సామాన్లన్నీ బయట వేస్తున్నాడండి. మేము టిఫిన్ చేయకుండా పైకి వచ్చేసామన్నమాట. ప్రవీణ్ వంటగదిలో గిన్నెలన్నీ బయట వేసి ఇంకా మాకు టిఫిన్ తీసుకుని అయితే పైకి వచ్చాడండి. ఇంకా కిందకి వెళ్ళి తినడం ఎందుకని పైనే తినేస్తున్నాం అన్నమాట. ఈ బట్టలు అన్నీ మేము వాడుతున్న బట్టలు అయితే కాదండి, కొన్ని మిషన్ బట్టలు కూడా ఉన్నాయి. నాకు అలా చనిపోయారు అని తెలిసిన వెంటనే నేను బెడ్రూమ్కి తాళం అయితే వేసేసానండి. ఇంకా పిల్లలు కట్ట ఎవ్వరు ఆ రూమ్లోకి అయితే వెళ్ళలేదన్నమాట. మిషన్ దగ్గర ఉన్న బట్టల వరకు, అలాగే మేము వాడుతున్న బట్టలు ఇవన్నీ అయితే మేము అంటుకున్నాం కాబట్టి వీటి వరకే నేను జాడిచ్చేస్తున్నానండి. ఉతికే బట్టలు ఏమీ కాదులేండి, అన్నీ కంఫర్ట్ పెట్టి ఆరేసి మాత్రమే. ఇవి జాకెట్ ముక్కలు, నేను పైపింగ్ వేసుకునే ముక్కలు, కొంతమంది ఆది జాకెట్లు, ఇవన్నీ నేను కంఫర్ట్ పెట్టి శుభ్రంగా ఇలా అయితే ఆరబెట్టేశానండి. ఎందుకు ఇవన్నీ జాడిస్తున్నాను అంటే, నాకు మనకి మిషన్ దగ్గర ఇచ్చే బట్టలు చాలామంది గుడికి వెళ్ళినప్పుడు, పూజలప్పుడు, వ్రతాలప్పుడు కట్టుకుంటారు కదండి. వాళ్ళ జాకెట్లకి మనం పైపింగ్ వేస్తాం కదా, మళ్ళీ ఆ పాపం మనకి ఎందుకని చెప్పి నేనైతే ఇలా చేస్తానండి. ఈసారి మాత్రం చాలా పని తగ్గించుకున్నానండి. ఎందుకు అంటే అన్నీ అంటుకోలేదు కాబట్టి అని చాలా వరకు తగ్గిందండి. ఇంకా పై బట్టలన్నీ ఆరబెట్టేసి కిందకైతే వచ్చేసాము. ఇంకా ప్రవీణ్ వంటగదిలో ఉన్న సామాన్లన్నీ పొద్దున్నే బయట వేసేసాడండి. ఇంకా నేను రమ్య అవి తోముకోవడానికి రెడీ అవుతున్నాము. ఈలోపు కొన్ని అయితే వదిలేసాడండి. అవి కూడా ఇంకా నేను రమ్య అయితే ఈ పప్పులు ఉప్పులు ఇవి వాడికి ఎలా తీయాలో అర్థం కాక వదిలేశాడు. ఇంకా రమ్య అయితే దులుపుతుందండి. నేను పప్పులు ఉప్పులు కారము ఇవన్నీ కొంచెం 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 ఉన్నాయి పారబోసేసి మరిన్ని ఉన్నాయి ఒక కవర్లో అయితే వేసి పెట్టుకుంటున్నాం అన్నమాట. ఇంతలో ప్రవీణ్ హాల్లో ఉన్న సామాన్లన్నీ తీస్తున్నాడండి. ఇంకా రమ్య నేను గిన్నెలు అయితే రుద్దడం స్టార్ట్ చేసాము. ఇంకెప్పటికి అవుతాయో అప్పటికి అవుతాయి. బట్టల పని అయితే సగం తగ్గించుకున్నామండి. ఈ గిన్నెల పని మాత్రం తప్పదు మాట మనకి. నేనేమో గిన్నెలు రుద్దుతున్నానండి, రమ్య కడుగుతుంది. ఇంతలోకి సాయంత్రం అయిపోయిందండి. ఒక అమ్మాయి సాయంతో ఈ బట్టలన్నీ ఈ డ్రమ్లో అయితే వేపించేసామన్నమాట. మేము ముట్టుకోకుండా వాళ్ళ చేత ఈ డ్రమ్లో అయితే వేసామండి. దినం అయిపోయిన తర్వాత మడత వేసుకుందామని చెప్పి ఈ డ్రమ్లో అయితే వేసాను. అక్కడ దిండ్లు కూడా ఉతికేసి పెట్టామండి. ఇంకా మేము కడిగిన గిన్నెలన్నీ ప్రవీణ్ ఇలా తీసుకొచ్చి అయితే పెట్టేశాడండి. పాపం పిల్లలిద్దరూ చాలా హెల్ప్ అయితే చేశారు నాకు. నేను గిన్నెలు రుద్దుతుంటే రమ్య కడుగుతుంటే ప్రవీణ్ వాటర్ వేస్తూ ఉన్నాడండి. మంచినీళ్ళతోనే కడగాలి కదా, ఉప్పు నీళ్ళతో కడిగితే ఈ గిన్నెలన్నీ మచ్చలు పడిపోతాయి అని మంచినీళ్ళు డ్రమ్లో నీళ్ళన్నీ మాకు వేస్తూ ఉన్నాడు. మేము కడిగిన గిన్నెలన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టేశాడండి. ఇంకా ఇవేమీ మేము కడిగిన రోజున అయితే సరి పెట్టలేదండి.
ఇవి సగం పని మాత్రమే అయ్యింది. ఇంకా సాయంత్రం అయితే అయిపోయిందండి. ఇంకా బట్టలు అయితే డ్రమ్లో వేసేసాము. ఇంకా హాల్లో బొమ్మలు అయితే క్లీన్ చేయాలి. ఇంకా తర్వాత అయితే వీడియో అయితే ఏమీ తీయలేదండి. ఎందుకంటే మేము ఈ పని చేసిన రోజు సాయంత్రం గాలిదుమ్ము అయితే వచ్చిందండి, వర్షం పడింది. బయట ట్రబ్లో కనిపిస్తున్న గిన్నెలన్నీ గాలికి ఎగురుకుంటూ బయట వెళ్ళిపోయినాయండి బయటికి. ఇంకా అవన్నీ మళ్ళీ తీసుకొచ్చి కడగడం ఇవన్నీ ఇంకా పని ఎక్కువైపోయింది అన్నమాట. దానికని ఇంకా వీడియో తీయాలని అయితే అనిపించలేదు. ఇంకా దినమైపోయిన తెల్లారి ఈ సామాన్లన్నీ సదిరి పెట్టుకున్నామండి. ఇంకా సదిరి పెట్టిన తర్వాత వీడియో కూడా ఏమీ తీయలేదండి. వీడియో నచ్చితే కామెంట్ చేయండి.